సో మామ పార్ట్ టూ అయితే ఈరోజు అయితే రిలీజ్ చేసేసాను. మొన్న ఆడిన వీడియో ఇది. ఇది వచ్చేసి ఏమో చూపెడుతున్నా మామ. ఫస్ట్ వచ్చేసి హెడ్ షాట్ అయితే కొట్టేసినాం. సెకండ్ వచ్చేసి బొమ్మర్ది వాడు మిగిలిపోయింది, వాడు ముగ్గురు
Double takedown.
ఓ by సాబ్, బొమ్మర్దిని కూడా లేపేసినాం మామ. ఇమోట్ కొట్టాలా మామ, ఇమోట్ కొట్టకుంటే ఎట్లా? ఆడు ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి ఆడంగా చూపెట్టిండు మామ. ఇక్కడికి వచ్చేసి ఒక ఎనిమిది వచ్చేసి రస కొడుతున్నాడు మామ. ఇన్ని వచ్చేసి లేపేద్దాం. షార్ట్ వీడియో పెట్టిన మామ, పెట్టిన అయితే దాంట్లో ఎవరైతే పార్ట్ టూ అని కామెంట్ చేయలే మామ.
First Doom.
అని నాకైతే పెట్టాలనిపించింది, పెడుతున్నా మామ. ఇది వచ్చేసి హెడ్ షాట్ వచ్చేసి కొట్టేసిండు బాయ్ సాబ్. చూద్దాం, రెండు రౌండ్లు అయితే మేము గెలిచేసినాం మామ.
Doom.
ఇది వచ్చేసి చూసుకున్నట్లయితే నా పింగ్ వచ్చేసి హై లెవెల్ నడుస్తున్నాయి మామ.
Double takedown.
మామ ఈ కష్టం వచ్చేసి హెడ్ మోడ్లో ఆడుతున్నా మామ. ఓన్లీ హెడ్ షాటే కొట్టాలా, బాడీ మోడ్ ఏం లేదు. కొడితే హెడ్ షాట్, లేకుంటే ఏం లేదు. అప్పుడు నెట్ ప్లేయర్ వచ్చేసి వాడు వచ్చేసి హెడ్ షాట్ వచ్చేసి కొట్టేసిండు మామ. మెడ్కిట్ అయితే వేసుకున్న, సూపర్ మెడ్కిట్ చూస్తున్నా మామ. ఇటు పక్కన వాళ్ళు వేసి వేసాం, పడలేదు మామ. ఒకటన్నా పడాలి కానీ అయితే ఏమన్నా ఇమోట్లో చూపెడతానా
First Doom.
మామ? నాకు తెలుసురా ఈడు ఇమోట్ వేస్తాడని.
అంతేగా, అంతే.
వీడు ఎట్లా ఇమోట్ చూపెడుతున్నాడు అంటే మామ, నాకు వచ్చే కోపానికి హద్దులే లేవు మామ. నిజం చెప్తున్నా, ఈడు ఈడు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టేసిండు మామ. ఎంత ఘోరం కొడతానంటే నాకు కూడా తెలీదు. పార్ట్ టూ పార్ట్ టూ అన్నమాట ఇది. పార్ట్ త్రీ అని కామెంట్ చేయండి మామ. ఎంతమంది చూస్తే అంతమంది పార్ట్ త్రీ అని comment చేయండి మామ.
Double takedown.
కొత్తగా వచ్చిన వాళ్ళ కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మామ. లైక్ అయితే కంపల్సరీ కొట్టండి మామ. లైక్, కమెంట్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మామ. కొత్తగా వచ్చినట్లయితే పాత వాళ్ళు కూడా లైక్ కొట్టాలి మామ. చూద్దాం, అన్న వచ్చేసి బాగా కొడతా మామ. ఆడ ఎట్లా ఇమోట్ చూపడతాడు చూడు, అట్లా గుర్తు గుర్తు తెచ్చుకుంటా కొడతా నేను.
Triple takedown.
కొట్టే కొట్టుడికి ఆడ గేమే డిలీట్ చేసుకోవాలా, అట్లా కొడతా మామ. చాలా వాళ్ళు మేము వచ్చేసి ఒక రౌండ్ వచ్చేసి గెలిచేసినాం మామ. వాళ్ళు వచ్చేసి ఒకటి రౌండ్, మాది వచ్చేసి ఫోర్ రౌండ్స్. ముంగట వచ్చేసి ఆడే వచ్చాడు మామ, బిగ్ బాయ్.
చూస్తున్నా కానీ పడింది మామ, ఒక్కసారి వచ్చేసి పడింది. ఉరుకుతున్నాడు లంజోడుకు, ఆగరా ఉరకద్దు. కట్ చేసిన మామ. వాడు వచ్చేసి జోన్ వస్తున్నది. మొలకొచ్చేసి మెడికిట్ కొట్టేసిన మరి వాడు వచ్చేసి డౌన్ అయింది మామ. వీడు మా బామర్ది గాడు వచ్చేసి ఆ డోర్ దగ్గర క్యాప్ చేసి వచ్చిండు మామ, లేకుంటే మేమే గెలుస్తుంటే మేము కదా. ఇగో మళ్ళీ వచ్చిండు మామ. ఇన్ని ఎట్లా హెడ్ షాట్ పడాలి కానీ ఏం మూమెంట్ చూపెడుతున్నారో పడింది హెడ్ షాట్. ఇప్పుడు చూపెట్టు నీ మూమెంట్.
First Doom.
Moment చూపెట్టడం కాదురా, ఆడడం నేర్చుకో. ఇంకోటి వచ్చేసి ఎనిమిది వానికి ఇంకా వన్ టప్ పడిపోయింది. చూద్దాం. ఇంకోటి వచ్చేసి బామర్ది గాడు ఉన్నాడు. గ్లోలు వేస్తున్నాం, క్లియర్ చేసుకోవాలా. మళ్ళీ వచ్చేసి kill వచ్చేసి పోతుంది.
Double takedown.
మా ముంగట వచ్చేసి పడలే మామ.
Double takedown.
screen ఇట్లా రొటేట్ చేసినంతే ఆడ వచ్చేసి హెడ్ షాట్ కొట్టేసి. చలో థర్డ్ రౌండ్ వచ్చేసి స్టార్ట్ అయింది మామ. వీడు మళ్ళీ దొరకాల మామ, ఉచ్చబోయిస్తే ఇన్న అయితే. ఈడొచ్చేసి బయటికి వెళ్ళినప్పుడు హెడ్ షాట్ కొట్టేస్తున్నాడు. ఎంట్రా అయ్యా. చూసుకున్నట్లయితే బామర్ది గారు ముంగట ఉరుకుతున్నాడు మామ. హెడ్ షాట్ వచ్చేసి లాగాలి. వచ్చేసి మా టీమ్మేట్ వచ్చేసి రాజుగాడు అయితే రష్ కొడుతున్నాడు మామ. మావాడు ఒక్కడు వచ్చేసి బ్యాక్ పోయిండు అనమాట. దొరికేసిండ్రు, గొర్రె దొరికింది గొర్రె.
Double takedown.
Head shot అట్టేసి ఇంకా కొట్టేసిండు మామ రాజుగాడు. రాజు బాయ్ బోల్తే ఒక్కటైతే వన్ టెప్ కొట్టేసినాం అనమాట. చూద్దాం చూద్దాం మామ చూద్దాం. ఈ బ్యాటిల్ చేస్తున్నాడు మామ. ఆడ వచ్చేసి నేను వచ్చేసి డౌన్ చేసి ఇచ్చిండు, క్లియర్ అయితే చేసేసిండు. సిక్స్ రౌండ్స్ మాది వచ్చేసి సిక్స్ ఫోర్. చూద్దాం. ఈడ వచ్చేసి ఎనిమిది వచ్చేసి అటే ఉన్నాడు మామ. ఇటు పక్కకు వచ్చేసిన మేము ఇంకా వచ్చేసి క్యాంపింగ్ చేయడానికి రాదు కదా,
First Doom.
ఈ క్యాంపింగ్ చేసే మ్యాచ్ కాదు కదా మామ, అది మొత్తం రస్సే ఆడబడుతుంది. ఓ రాజుబాయ్ వచ్చేసి ఒకటి కొట్టేసిండు, డౌన్ అయిపోయిండు. వచ్చేసి ముంగట వచ్చేసి ఒక ప్లేయర్ ఉన్నాడు మామ, హెడ్ షాట్ కొట్టాల. కమాన్ రాజు కమాన్, నీ వల్ల అవుతుంది, కమాన్. ఇటు పక్క వచ్చేసి చూడంగా ఇటు పక్క నుంచి మా బొమ్మర్ది గాడు వేసేసిండు. ఓ బాయ్ సాబ్ ఏం హెడ్ షాట్ కొట్టేసిండు మామ, ఇద్దరిని ఇంకా లేపేసిండు.
Double takedown.
వీడు వీడు ఈడ ఉన్నాడు మామ, మళ్ళీ హెడ్ షాట్ కొట్టేసిండు.
वाह क्या सीन है।
దొంగ నా కొడుకు వెనక నుంచి వచ్చి కొట్టేసిండు మామ. ఇగో ఈడే ఈడే ఈ ముడి చూపెట్టేటోడే వెనక నుంచి వచ్చి కొట్టేసిండు.
First Doom.
అరే మీకు ఆడడం వస్తే గేమ్ కోసం ఏదన్నా చేస్తారు మామ. ఒక్కడు వచ్చేసి వెనక నుంచి, ఒక్కడేమో వాళ్ళు ప్యాక్ చేసి చంపేస్తున్నాడు. గేమ్ కోసం ఏదన్నా చేసేస్తున్నారా మామ ఈడ. నిజంగా మామ వన్ వర్సెస్ వన్ ఆడతా వాడిని లేపి లేపి కొడితే వాడు గేమ్ ఆడాలంటేనే భయం భయం రావాలమ్మ నా కొడుకు. మామ కొత్తగా వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మామ. పార్ట్.